ఈ రోజు మోక్షాన్ని తెల్లవారుజామునే లేపేశామన్నమాట. అందుకే ఏడుస్తుంది మోక్ష. ఎందుకు ఇంత వేగంగా లేపేశామంటే మోక్షాన్ని మీకు తెలిసిందే కదా, మోక్షకి కొంచెం హెల్త్ బాగాలేదని. మేము కాశ్మీర్ లో స్టార్ట్ అయ్యి మధ్యలో 10 రోజులు యాత్రలన్నీ పూర్తి చేసుకుని ఇక్కడ వైజాగ్ వచ్చిన తర్వాత తనకి కొంచెం ఫీవర్ అలాగే కోల్డ్ చేసిందనమాట. ఒక 2 డేస్ ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఇప్పుడైతే ఫీవర్ లేదు, ఫీవర్ అయితే పూర్తిగా తగ్గిపోయింది. కానీ కోల్డ్ చేసింది కదా, జలుబు మాత్రం తగ్గట్లేదు. జలుబు తగ్గడానికి కొంచెం టైం పడుతుంది కదా, అది ఎవరికైనా సరే ఒక 4-5 డేస్ టైం పడుతుంది. సో తను జలుబుతో ఇబ్బంది పడడం మేము చూడలేక మా మమ్మీ ఏం చేసిందంటే మోక్ష కోసం అని చెప్పి ఇలా చేదుని ప్రిపేర్ చేసింది. ఇది ఎలా తయారు చేస్తారు అంటే ఫస్ట్ వేపాకు ముటుకులు, అలాగే పచ్చి పసుపు కొమ్ము, జీలకర్ర, వాము, కరక్కాయ, సొంటి ఇవన్నీ కలిపి బాగా రోట్లో నూరి చాలా మెత్తగా నూరాలన్నమాట. ఎంత మెత్తగా అంటే చిన్నపిల్లల గొంతులోకి ఈజీగా వెళ్ళేలాగా అంత మెత్తగా నూరాలి. అలా మెత్తగా నూరిన తర్వాత అందులో కొంచెం వాటర్ కలిపి పిల్లలకి పట్టేయడమే. ఇదైతే మన పెద్దవాళ్ళం కూడా తాగొచ్చు, అలాగే చిన్నపిల్లలకు కూడా పట్టొచ్చు. మనకి కఫం ఉండేటప్పుడు ఇది పట్టి తాగితే గనక అది బయటికి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే మోక్ష కొంచెం నేను కొంచెం తాగేసాము. మోక్ష అయితే ఎక్కువ ఇబ్బంది పెట్టకుండానే తాగేసింది.